Hi, hello, నమస్తే, వనక్కం, ఆదాబ్, సత్ శ్రీ అకాల్. Welcome to Masti with Bigg Boss. నేను మీ యాజిద్ పాషా.
నేను మీ రోహిత్.
సో మీరు టూ ఎపిసోడ్స్ నుంచి మీరు ఇచ్చిన ఇన్పుట్స్ వల్ల బ్యాక్గ్రౌండ్ నాయిస్ బాగా వస్తుంది, ఆ సౌండ్ రీసౌండ్ అవుతుంది అని చెప్పి చెప్పడం వల్ల మేము ఈ సెటప్ అయితే చేసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పటి నుంచి ఆ రీసౌండ్ ఎక్కువ రాదు అని చెప్పేసి అనుకుంటున్నాం. సో లేట్ చేయకుండా let's get into the topic. So bro, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఆ, మనం ఈరోజు ఫిజికల్ టాస్క్ గురించి మాట్లాడదాం. ఈ వారం అంతా ఫిజికల్ టాస్క్లు ఉంటే జంటల్లాగా టీమ్ అప్ అయ్యారు అందరూ. సో ఇండివిజువల్ ప్లే టీమ్ వైజ్ అన్నారు కదా, సో ప్రతి టీం గురించి మనం మాట్లాడితే బెటర్.
పేర్స్ పేర్స్ ఆడారు ఇవాళ.
అంటే వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు, వాళ్ళ స్ట్రాటజీ ఏంది, వాళ్ళు ఫేర్ గేమ్ ఆడుతున్నారా లేకపోతే ఏమైనా స్ట్రాటజీ యూజ్ చేస్తున్నారా, దాని గురించి కొంచెం మాట్లాడితే బెటర్ అని అనుకుంటున్నాను.
సో ఓకే, మా మనము భరణి దివ్య గురించి మాట్లాడుకుందాం ఫస్ట్. వాళ్ళే కదా ఫస్ట్ వచ్చింది.
అది కాదు బ్రో, ఇది భరణి దివ్య అంటే ఆ రిలేషన్షిప్, ఆ బాండింగ్ నాకు అర్థమవుతలేదు. మరి ఓవర్ ఎక్సైట్మెంట్ చేస్తున్నారు అనుకుంటా వాళ్ళు.
కొంచెం ఎగ్జైట్మెంట్ కొంచెం ఎక్కువనే అవుతుంది.
ఎందుకంటే తనుజతో ఉన్న బాండింగ్ నానా నానా అని పిలుస్తుంది. ఇప్పుడు దివ్య వచ్చిన తర్వాత కొంచెం భరణి చాలా డైవర్ట్ అయిపోతుండు. అట్ the same time తనుజతో మాట్లాడి మాట్లాడుతుండు, కానీ గేమ్ లో వచ్చినప్పుడు పార్షియాలిటీ చూపిస్తుండు. So end end of the day వాళ్ళ టీం గెలవాలని ఉండాలి, కానీ తనుజ కూడా చాలా ఓవర్ ఎక్సైట్ అయిపోయి బాధపడి, సో ఇవన్నీ
అది చూస్తే కూడా అదంతా ఏదో ఫేక్ బాండింగ్ లెక్క అనిపిస్తుంది బ్రో నాకు. నాకైతే అది నా పర్సనల్ ఫీలింగ్, మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ.
కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు చెప్తుంది. కానీ బట్ కొంచెం ఓవర్ అయిపోతుంది అనుకుంటారు దివ్య వచ్చిన తర్వాత. See, Divya is a good player, వస్తుంది, ఆమె గేమ్ ఆడుతుంది, కానీ భరణి కొంచెం ఎక్కువనే ఓవర్ రియాక్ట్ అవుతుంది ప్రతి గేమ్ కి. మేబీ ఈ గేమ్ లో గెలిస్తే సేఫ్ జోన్ లో ఉంటాయి, ఎందుకంటే అందరికి ఒక రాము అండ్ ఇమ్మాన్యుయల్ తప్ప అందరూ డేంజర్ జోన్ లో ఉన్నారు.
అవును.
సో మేబీ దానికోసం ఆ లోపల ఎక్సైట్మెంట్ తో అట్లా చేస్తుండేమో అనుకుంటా. కానీ అది వేరేలాగా వెళ్తుంది. తనుజాకి ఆ జెలస్ ఫీలింగ్ వస్తుంది, నా నాతో అంత క్లోజ్ ఉంది, సడన్ గా అంత డిఫరెన్సెస్ అనేది చూపిస్తుండు అని. మేబీ ఆయన గేమ్ వైజ్ చూపిస్తున్నాడేమో అని అనుకుంటున్నారు. కానీ ఆడియన్స్ నాకు అడుగుతున్నారు బయట, మీరు చూస్తున్నారు కదా ఎందుకంత ఓవర్ ఎక్సైట్ చేస్తున్నారు భరణి గారు అది ఇది అని చెప్తున్నారు. నేనైతే అది నాకు కూడా తెలియదు, మేబీ గేమ్ కోసం చేస్తున్నారేమో అని అనుకుంటున్నా. But let see your views.
నాకు కూడా అది అనిపిస్తుంది బ్రో సేమ్. భరణి దివ్య వాళ్ళ బాండింగ్ ఎట్లయినా ఉండని మన సంబంధం లేదు, కానీ ఆ గేమ్ విషయానికి వస్తే మాత్రం బాగా ఆడారు. అండ్ ఆ దివ్య ఆ హోల్లో నుంచి వెళ్ళిపోవడం, అలా ఇలా సఫ్ఫున వెళ్ళిపోయింది, అలా ఎలుకలాగా వెళ్ళిపోయింది అలా నుంచి. బాగా ఆడింది ఆమె.
ఫిజికల్ గా చాలా స్ట్రాంగ్. అంటే ఈ గేమ్ ఈ వారం టాస్క్ చూసిన తర్వాత దివ్య కూడా ఫిజికల్ టాస్క్ లో మంచి you know challenge ఇస్తుంది అని అనుకుంటున్నాను నేను.
ఆడగలరు. అవును. And Bharani as Bharani as usual ఆయన స్ట్రాంగ్ స్ట్రాంగ్ చేస్తాడు.
tough competition ఇస్తుంది, స్ట్రాంగ్ ఉన్నారు అండ్ వాళ్ళే గెలిచారు కదా, they are top.
అండ్ అండ్ నెక్స్ట్ కళ్యాణ్ తనుజ గురించి మాట్లాడితే ఆ వెయిట్ ఆ వెయిట్ చూసే గేమ్ లో మాత్రం చిన్న చిన్నగా అలా కదిలిపోయింది, కదిలి కింద పడిపోయింది, డిస్క్వాలిఫై అయిపోయారు.
<laughs> ఒక యా చెప్పండి చెప్పండి, నేను చెప్తాను.
డిస్క్వాలిఫై అయిన తర్వాత ఇంత ముందు ఆడిన గేమ్స్ లో కూడా ఇద్దరు కలిసి టీమ్ గా ఆడుతున్నారు, అది ఎందుకంటే టీమ్ గేమ్, సో టీమ్ గా ఆడితేనే టీం గెలుస్తుంది.
ఉమ్,
కానీ కొంచెం అలా కదిలినందుకు అది వెయిట్ కింద పడిపోయింది. ఆ పడిపోయిన దానికి తనుజ అంత రియాక్ట్ అవ్వకపోవడం బెటర్ బెటర్ అంటుండే, కానీ ఓవర్ గా రియాక్ట్ అయిందని చెప్పి నా నాకు అనిపిస్తుంది.
అవును, అది కరెక్ట్, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓవర్ గా రియాక్ట్ అవ్వడం, ఆమె ప్రతిదానికి ఓవర్ గా రియాక్ట్ అవుతుంది, ఓవర్ గా ఏడుస్తుంది.
ఉమ్,
అండ్ గొంతు కూడా గట్టి మాట్లాడి అన్ని ప్రతిదానికి, ఈవెన్ కామెడీ వేలో ఏమైనా చేసినా కూడా ఆ ఏడుచుకుంటా గట్టి మాట్లాడుతుంది.
ఉమ్,
కానీ గేమ్ విషయంలో వచ్చినప్పుడు ఒక పార్ట్నర్, ఒక టీమ్ మేట్ ఉన్నప్పుడు అంత గట్టి మాట్లాడితే ఇంకో అతను ఇప్పుడు ఎట్లా ఆపోజిట్ లో పవన్ క- కళ్యాణ్ ఉన్నారు, ఆయన ఆయన ఇన్నోసెంటా లేదా యాక్టింగ్ చేస్తున్నా అర్థం కాదు.
ఉమ్, ఉమ్.
ఆమె ఎంత సీరియస్ గా అవుతుంటే ఆయన ఎక్స్ప్లెయిన్ చేయని కూడా వస్తలేదు.
అవును,
ఆయన ఇంకా సిగ్గుపడుకుంటా లేదు అట్లా కాదు భయం పడుకుంటా మాట్లాడుతుండ్రు. కానీ కళ్యాణ్ నేను ప్రామిస్ చేస్తాను మూవింగ్ ఫార్వర్డ్ అన్ని నేను మంచిగా ఆడతాను. దాని తర్వాత టూ గేమ్స్ వాళ్ళు you know back to back గెలిచారు.
ఆడతాను ఆడాడు. అవును. ఒరే అలా కాదురా, నేను ఆడతాను రా, అలా కాదురా నేను గెలిపిస్తాను రా అని చెప్పేసి.
వాళ్ళ గురించి చెప్తే అసలు అది వాళ్ళు ఎక్కడ పోయినా వాళ్ళు కలిసి ఉన్నారు పార్ట్నర్స్, గేమ్ లో కూడా partners, at the same time బాగా ఆడుతున్నారు అనుకోండి.
ఉమ్,
కానీ ఆ ఒక గేమ్ లో ఆ గ్లాసెస్ పడిపోతాయి రితు వల్ల.
గ్లాస్ రితు వల్ల పడిపోయింది, రితు వాళ్ళ దాంట్లో పడిపోయినాయి.
ఆ, ఏది?
పవన్ కళ్యాణ్ అండ్ ప- ఇప్పుడు డెమోన్ పవన్ అండ్ రితు వాళ్ళ దాంట్లో పడిపోయింది, ఈ కళ్యాణ్ తనుజ దాంట్లో పడిపోలేదు.
అదే వెయిట్
సో ఫస్ట్ విన్నర్ అయింది వాళ్ళే ఆ టాస్క్ లో.
కదా.
ఉమ్.
ఓకే, యా యా నువ్వు బాగానే చూస్తావు, నేను కన్ఫ్యూజ్ అయిపోయినాను అనుకుంటా.
కళ్యాణ్ తనుజ వీళ్ళు టాస్క్ విన్ అయ్యారు. విన్ అయ్యో కళ్యాణ్ పవన్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ ఎవరా ఇద్దరు ఉన్నారు కదా దాంట్లో.
అందుకే ఒక పని చేద్దాం మనం, డిమాను కళ్యాణ్ అని మాట్లాడదాం.
So Demon Kalyan yes right correct.
Yeah
So ఇప్పుడు ఇంకో పేరు గురించి మాట్లాడుకుంటే రీతు చౌదరి అండ్ డెమోన్ పవన్ టాస్కులు అన్ని బాగా ఆడిరు. కానీ అవును ఒక- ఒకటి దానికి బ్రో నాకు అనిపిస్తుంది, ఇప్పుడు టీం ఒక ఫైవ్ టీమ్స్ ఉన్నాయి, దాంట్లో ఫైవ్ టీమ్స్ లో మీరు ఎప్పుడు చూసినా నెంబర్ వన్ పొజిషన్ లో ఒకటే టీం ఉంటది.
అవును
సో ఆడిన కొన్ని టాస్క్లలో అయితే ఒకరు గెలుస్తారు, లేదంటే వేరే వాళ్ళు గెలుస్తారు.
అవును
సో వీళ్ళు గెలిచినప్పుడు ఓవర్ రియాక్ట్ హ్యాపీనెస్ చూపించడం, ఓడిపోగానే మొత్తం వీళ్ళతో సంబంధం లేదన్నట్టు ఆ, నువ్వు అది కూడా బెటర్ అని చెప్పేసి డెమోన్ రియాక్ట్ అవ్వడం కానీ, లేదంటే ఒకటి ఓడిపోయినా ఒకటే కదా ఓడిపోయింది అని చెప్పేసి వదిలేయకుండా ఏడవడం, మరి ఎందుకంత రియాక్ట్ అవ్వడం?
కరెక్ట్ కరెక్ట్. యాక్చువల్ యాక్చువల్గా అదే అదే ఆ పాయింట్ కరెక్ట్ పాయింట్. యాక్చువల్గా ఏంది దీనిలో డిమాన్ చెప్పిన పాయింట్ రైట్. డిమాన్ వాళ్ళు మంచి పొజిషన్ ఉన్నారు.
ఉమ్,
సో బేసిక్గా ఏంటి, ఆ గేమ్లో ఓడిపోయినా పర్వాలేదు కానీ లాస్ట్ రాకుండా చూసుకోవాలా.
ఉమ్, ఉమ్, అవును,
ఆమె తొందరలో ఫస్ట్ రావాలని చెప్పేసి ఆ ఫాస్ట్ పుల్ చేయడం పడిపోయింది.
ఫాస్ట్ గా పుల్ చేసింది ఆమె. యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ప్లేస్ కోసం చూసింది, అందుకే డెమోన్ అన్నాడు కదా
కానీ డిమాన్ డిమాన్ ఏంటంటే ఫస్ట్ ప్లేస్ రాకపోయినా పర్వాలేదు, లాస్ట్ రాకుండా ఉండాలి.
లాస్ట్
ఎందుకంటే points at least near by ఉన్నారు వాళ్ళు, దివ్యకి ఇంకా భరణికి నియర్ బై ఉన్నారు.
అవును భరణి
ఆ స్ట్రాటజీ వాడకుండా మీ ఫాస్ట్ ఫస్ట్ రావాలని తొందరగా.
ఆమె ఒకవేళ ఒకవేళ స్ట్రాటజీ యూజ్ చేసి ఉండి ఉంటే ఆమె థర్డ్ ప్లేస్, అక్కడ థర్డ్ ప్లేస్ వచ్చినా పర్లేదు, కొంచెం స్లోగా పెట్టేసుకుంటే మనం ఎలాగో ఓడిపోకుండా ఉంటాం. అంటే లాస్ట్ ప్లేస్ లో ఉండకుండా ఉంటే మనం ఒక థర్డ్ ప్లేస్ లో లేదంటే సెకండ్ ప్లేస్ లో ఉన్నా కూడా మనము ఆ పాయింట్స్ మనకి యాడ్ అవుతాయి కదా.
అవును
ఆ పాయింట్స్ మనకి యాడ్ అయినప్పుడు మనం ఎక్కడికో పోకుండా మనం ఫస్ట్ ప్లేస్ లో ఉండి ఉంటాం.
అవును అవును maybe Demon it's no worries లే, కానీ చూసుకుని ఆడాల్సి ఉంటే నెక్స్ట్ లో చూసుకుందామని అట్లా చెప్తే అయిపోతుంటే, ఆయన చెప్పే స్టైల్ తెలీదా, ఒక డిఫరెంట్ వేలో చెప్పగానే ఇక రితు ప్రతిదానికి ఏడుస్తుంది. అది ఆ ఏడుపు
ఓడిపోయిన ఓడిపోయిన టైంలో వచ్చేస్తాయి బ్రో ఖచ్చితంగా.
వస్తుంది. కానీ మరీ అదేమి ఏడుపు బ్రో, మరి చిన్నపిల్ల అంత మరి ఇంకా ఉన్నాయి గేమ్స్ ఉన్నాయి కదా, ఎందుకు అన్ని చెప్పి ఎన్ని ఉన్నాయి ఎందుకంటే వాళ్ళు నంబర్ టూ పొజిషన్లు ఉంటాయి.
గేమ్స్ ఉన్నాయి కదా, మూవింగ్ ఫార్వర్డ్ ఎన్ని గేమ్స్ వస్తాయి, ఎన్నో ఆడుకోవచ్చు. కానీ కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ డేంజర్ జోన్ అన్నారు కదా, సో డేంజర్ జోన్ ఉంది కాబట్టి వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారేమో అన్న భయం ఉంది కదా. ఇక్కడ నుంచి ఒకవేళ మనం మంచిగా ఆడితే దాని సేఫ్ జోన్ పోయి మనం మంచిగా ఉండొచ్చు అనుకో.
అవును మేబీ ఎందుకంటే ఈ వారం అది లాస్ట్ మాట్లాడదాం ఉన్నాయి కదా, సో దానివల్ల అట్లా కూడా అనుకోవచ్చు వాళ్ళు. యా
సో బ్రో ఇక రితు పవన్ గురించి వదిలేద్దాం, వాళ్ళు ఎందుకంటే అన్నిటికీ ఓవర్ రియాక్ట్ అవుతున్నారు.
వాళ్ళ గురించి
ఇంకో ఇంకోటి ఏంటంటే పవన్ ఎక్కడ ఉన్నాడు అని వెతికితే పవన్ వెతుకు పవన్ గురించి వెతకడం అవసరం లేదు, రితు ఎక్కడ ఉందని వెతికితే పవన్ అక్కడ ఉంటాడు.
రితు ఎక్కడ ఉందని చెప్తే పవన్ ఆడు ఉంటాడు. ఎగ్జాక్ట్లీ.
సో అండ్ సో ఇక వదిలేద్దాం వాళ్ళ topic. Next topic Sreeja and Suman Shetty.
<laughs> Seriously Suman Shetty Sreeja, Suman Shetty movie వారాలు పెరుగుతూ పెరుగుతూ మంచి అగ్రెసివ్గా ఆడుతుండు, కొంచెం బాగా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాడు, మంచిగా ఉన్నాడు.
అగ్రెసివ్గా ఆడుతాడు.
శ్రీజ సి హానెస్ట్ చెప్పాలంటే శ్రీజ రియల్ లైఫ్ ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, మాస్క్ లేదు, యాక్టింగ్ లేదు. ఆమె స్ట్రాటజీ ఆమె ఎట్లుంటుంది రియల్ లైఫ్లో ఎట్లా స్ట్రాటజీ యూస్ చేస్తుంది ఏ దానికన్నా ఆ విధంగా ఆడుతున్నారు. దో వాళ్ళు లాస్ట్ ఉన్నారు ఈ గేమ్లో.
మీరు మొత్తానికి శ్రీజ ఫ్యాన్ అయిపోయినట్టున్నారు.
శ్రీజ ఫ్యాన్ అని కాదు, ఆమె డే వన్ నుంచి డే వన్ నుంచి టిల్ డేట్ మాస్క్ పెట్టుకోకుండా ఆడుతుంది. మూవింగ్ ఫార్వర్డ్ చెప్పలేం.
మాస్క్ పెట్టుకోకుండా అంటే ప్రతిదానికి అరిస్తే కూడా కరెక్ట్ కాదు కదా బ్రో.
ఆమె గొంత బ్రదర్, ఆమె గొంతట్లా, ఆమె మాట్లాడే తీరే అంత.
ఏమో బ్రో, రాత్రి కూడా కూడా నిద్ర నిద్ర పడతలేదు, వినబడుతుంది అక్కడక్కడ కా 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 అన్నట్టు వస్తున్నాయి.
అంతెందుకు నాగార్జున సార్ కూడా చెప్పారు మాట్లాడితే మళ్ళీ అక్కడ అంటే ఆమె వాయిసే అంత, దానికి ఏం చేయలేము.
తొట్టరా తొట్టరా అంటే ఒకటి బ్రో, she natural.
She natural bro, నా ప్రకారం she natural, she's doing her అంటే తను నార్మల్ ప్రాపర్ గేమ్ ఆడుతుంది, ఏం ఇక్కడ అక్కడ మాటలు మాట్లాడతలేదు, ఎవరు కెలుకుతలేదు, ఇక్కడిది మాటలు పోయి వాళ్ళ దగ్గర మాట్లాడతలేదు.
అవునవును, నేను కూడా I agree I agree. అవునవును, మీరు చెప్పి మీరు చెప్పింది నేను మీరు చెప్పింది మీరు చెప్పింది నేను హండ్రెడ్ పర్సెంట్ అగ్రి చేస్తా.
అంటే శ్రీజ ఫ్యానా అంటే నేను డిఫెండ్ చేసుకుంటా, ఫ్యాన్ కాదు.
లేదు లేదు శ్రీజ ఒక్క నిమిషం, ఒక ఒకటి ఒకటి ఇక్కడ మీరు కూడా శ్రీజ లాగానే అరుస్తున్నారు. ఏంటంటే పాయింట్ ఉన్నా లేకపోయినా కూడా ప్రతి దానికి నోరేసుకొని మీద పడిపోతే మనకు నెగిటివిటీ వస్తుంది కదా.
<laughs> లేదు లేదు
ఏంటంటే జనాల్లోకి మీకు ఇప్పుడు మీరు ఇక్కడ మాట్లాడేది ఎలా పోతుంది అనేది తెలియదు. కంటెంట్ ఇస్తున్నారా అని అంటే మేబీ కంటెంట్ ఇస్తానికే అరవడం కూడా అది కూడా స్ట్రాటజీ అవ్వచ్చు.
కరెక్టే, కానీ ఆ అరవడం స్ట్రాటజీ ఉండొచ్చు, కానీ ఆమె వాయిస్ అంత. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో ఉన్న పాత కంటెస్టెంట్లు కూడా పేర్లు వదిలే, కానీ వాళ్ళ గొంతులు కూడా పెద్దగా ఉంటే they came I mean almost top five వరకు వచ్చారు. ఇప్పుడు మంచి హోస్ట్ అయ్యారు, మంచి ఒక పొజిషన్ ఉన్నారు అందరూ.
గొంతుతో ఏం లేదండి. వాళ్ళ పేర్లు ఎందుకులే అండి, అర్థమైంది.
నాకు అర్థమైంది.
వాళ్ళ పేరు వాళ్ళు లేరు కదా ఇప్పుడు షోలో లేనప్పుడు వాళ్ళ పేరు మాట్లాడదు.
లేదు లేదు, ముఖ చిత్రాలు చూసుకుందాం మనం.
సో <laughs> అంతే అంతే.
ఓకే, ముఖాముఖిగా ఉందాం.
యా ఓకే
ఓకే నెక్స్ట్ సరే సంజన అండ్ ఫ్లోరా గురించి మాట్లాడదాం బ్రో. సంజన గురించి ఫ్లో ఫ్లోరా గురించి మాట్లాడితే అంటే వీళ్ళ టీం గురించి మాట్లాడితే మళ్ళీ మిగిలిన టీంల గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే సంజన ఫ్లోరా ఫిజికల్ గా వీళ్ళందరికంటే తక్కువ ఉంటారు.
అవును,
అంటే ఎందుకంటే వాళ్ళు పెట్టినంత ఎఫర్ట్ గా వీళ్ళు పెట్టలేరు, సంజన అండ్ ఫ్లోరా వీళ్ళు పెట్టలేరు.
వాళ్ళు పెట్టలేరు, కానీ వాళ్ళు చాలా హార్డ్గా ట్రై చేస్తున్నారు, ఎఫర్ట్ ట్రై చేస్తున్నారు.
చాలా హార్డ్ గా ట్రై చేస్తున్నారు.
బట్ నంబర్ త్రీ పొజిషన్లో ఉంటాయి వాళ్ళు.
కానీ నాకు ఆ ఓడిపోయిన గేమ్ లో, ఆ బెలూన్స్ గేమ్ లో బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటంటే పైనుంచి బెలూన్ వేయాలి, పైనుంచి ఇట్లా బెలూన్ వేయాలి. ఇక్కడ ఫేస్ దగ్గర ఇక్కడ అవి ఉన్నాయి కదా, థ్రోన్స్ టైప్ ఉన్నాయి కదా.
అదే
సో వీళ్ళు ఉఫ్ ఉఫ్ అని చెప్పి ఇలా ఊదితే ఆ ఊ ఊదిన ఎయిర్ కి ఆ బెలూన్ అనేది ఇలా ఎగురుతూ ఉండాలి.
ఓకే.
ఒకవేళ దీని మీద థ్రోన్ మీద పడ్డది అని అంటే అది పగిలిపోద్ది, it will broke.
అవును
So వీళ్ళు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ని స్మార్ట్ గా ఆలోచిద్దామని చెప్పి కొంచెం ఓవర్ స్మార్ట్ గా చేసేసారు. బిగ్ బాస్ మొత్తానికి టాస్క్ ని రద్దు చేసిండు.
అవును
సో ఏంటంటే బ్రో, ఆ బెలూన్స్ వేసిన తర్వాత అక్కడ సంజన ఒక్కతే, తను ఒక్క తను ఒక్కరే ఆ బెలూన్ ని కరెక్ట్ బిగ్ బాస్ ఏదైతే చెప్పారో దాన్ని ఉఫ్ ఉఫ్ అని చెప్పి ఊదుతూ కొంచెం సేపు అలా హోల్డ్ చేశారు సార్.
అవును
కానీ రీతు చౌదరి కానీ లేదంటే మిగిలిన కంటెస్టెంట్లు కానీ ఏం చేశారంటే ఈ సైడ్ కి బ్యాక్గ్రౌండ్ బ్యాక్ సైడ్ ఇలా వెనుకకేశారు. ఇలా వెనక్కేస్తే డైరెక్ట్ ఫౌల్, అది డైరెక్ట్ ఫౌల్ కదా.
అవును
మీ ఫేస్ ఇటు సైడ్ ఉంటే బెలూన్ ఇటు ఇటు ముందుకు రాకపోతే నీ టాస్క్ ఎక్కడి?
కరెక్ట్. అది అది మేబీ అది మన స్ట్రాటజీ ఏమన్నా
స్ట్రాటజీ అని అంటే ముందుకు వేయాలి కదా బ్రో. అసలు అంటే గేమ్ రూల్ ని వాళ్ళు దాన్ని బ్రేక్ చేసినట్టే కదా, గేమ్ రూల్స్ ని బ్రేక్ చేసినట్లే కదా.
అవును అవును
సో గేమ్ పెట్టిన రూల్స్ ని పెట్టిన తీరుగా ఆడాలి అంతే తప్ప దాంట్లో ఎలా ఆడాలి అనేది స్ట్రాటజీ యూజ్ చేసుకో. కానీ ఆ రూలే నేను పాటించను అని అంటే అదేం గేమ్.
అవును కరెక్ట్ అది.
సో సో అక్కడ బాగా ఆడిరు, దాని గెలిచిన టాస్క్ ని బిగ్ బాస్ ని వాళ్ళను బాగా ఎంకరేజ్ చేసిండు, అప్రిషియేట్ చేసిండు. సో అక్కడికి అయిపోయింది. So next bro, Ramu and Emmanuel కూడా సంచాలకుగా బాగానే చేసారు,
next బాగానే చేస్తున్నారు. ఇప్పుడు దాకా ఉన్న వారు నాలుగు వారాలలో చాలా పర్ఫెక్ట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి, ఎక్కడ ఎర్రర్స్ లేకుండా కరెక్ట్ గా ముందే చెప్తారని పర్ఫెక్ట్ గా చేస్తున్నారు. సంచాలకుగా వాళ్ళు వస్తే నేను అంటున్నా కదా, నాగార్జున సార్ అయితే అప్రిషియేట్ చేస్తారు ఈ వారం Hundred percent.
అప్రిషియేట్ చేస్తారు. Yes, నేను కూడా అదే అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇక ఇండివిజువల్గా వెళ్తే మనం కొన్ని కొన్ని టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. కొన్ని గురించి మాట్లాడదాం అని అంటే తనుజ భరణి గురించి మాట్లాడాలి. నానా నానా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండే వాళ్ళ బాండింగ్ కూడా చూస్తానికి ఒక తల్లి తండ్రి కూతుర్ల మధ్య ఉండే డాటర్ అండ్ డాడ్ రిలేషన్ ఉండేది.
అవును అవును అవును
కానీ ఎప్పుడైతే దివ్య మధ్యలోకి వచ్చిందో, దివ్య వచ్చిన దగ్గర నుంచి వీళ్ళ మధ్య బాండింగ్ అంత లి- ఆ, చిన్న చిన్నగా పోతున్నట్లు అనిపిస్తా ఉంది. సో రీసెంట్ గా నిన్న జరిగిన ఎపిసోడ్ లో కూడా డాడీ అనకుండా భరణి గారు అని చెప్పేసి మెన్షన్ చేసింది. అంటే ఎవరితోనే ఇంత ఇంతకుముందు మాట్లాడేటప్పుడు నానా నానా ఇలా చేశాడు, నానా అలా చేశాడు అని చెప్పేసి నానా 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 అని చెప్తుండే.
అవును అవును అంటే జెలసీ జెలసీ ఇప్పుడు let be A A relationship అన్నా హౌస్ లో బిల్డ్ అయినా కూడా కొ- కొంచెం డివియేషన్ అయిపోయిన తర్వాత జెలసీ అని ఒకటి వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అమ్మాయిల కంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది ఎమోషన్స్, కానీ వాళ్ళకు ఉంటాయి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయని.
అవును.
సో ఆ విధంగా ఇప్పుడు భరణి గేమ్ వైజ్ అంటే ప- ఇప్పుడు దివ్య అండ్ భరణి ఒక టీంలు ఉన్నారు, ఓ- తనుజలాగా వాళ్ళు కూడా డేంజర్ జోన్ లో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ ఫేవరిజం చూపిస్తే వాళ్ళ ఆమెతో వీళ్ళు బ్యాక్అవుట్ అయిపోతారు.
ఉమ్, అవును,
సో ఆ గేమ్ వైజ్ లో కొంచెం ఏమవుతుందంటే గేమ్ తర్వాత కూడా వీళ్ళ డిస్కషన్లు కానీ సపరేట్ గా పోయి మాట్లాడడం అది తనుజ తీసుకోలేకపోతుంది.
అవును,
అట్ the same time Bharani కూడా వచ్చి తనుజతో మాట్లాడతాడు, నువ్వు అంటే ఇష్టం అమ్మా అది ఇది అని అన్ని is ఎక్స్ప్లెయినింగ్ అన్ని చెప్తున్నాడు.
అవును.
కానీ అది అది అయిపోయిన తర్వాత మళ్ళీ గేమ్ రాగానే మళ్ళీ మొత్తం ఆ అగ్రెసివ్ అగ్రెసివ్ గా ఆడుతున్నారు.
గేమ్ రాగానే ఇప్పుడు మరి ఎవరైనా సరే
అప్పుడు మళ్ళా తనుజ బేసిక్ గా తనుజ అంతే అంతే గేమ్ అయిపోయిన తర్వాత ఎట్లుంటుందో అది వేరు, కానీ గేమ్ ఉన్నప్పుడు ఎందుకు ఇవన్నీ, అది తనుజ అర్థం చేసుకుంటున్నారు.
అందుకే అంటారు కదా బ్రో, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట. గేమ్ లోకి వచ్చిన తర్వాత గేమ్ నువ్వు ఎట్లా గేమ్ గెలవాలి అని చెప్పి ఆడాలి. ఉమ్, తమ్- తను అది అర్థం చేసుకోవాలి, కొంచెం స్పోర్టివ్ స్పిరిట్ చూపించాలి. అండ్ నెక్స్ట్ టాపిక్ చూస్తే దివ్య తోటి ఉమ్, తనుజకైన గొడవ. అంటే ఏంటంటే తనుజ వచ్చేసి ఆ పాయింట్ లాగాడని చెప్పేసి భరణి మీద అరుస్తా ఉంది, భరణి గురించి చెప్తా ఉంది తనుజ.
ఉమ్, ఉమ్.
సో మధ్యలో దివ్య వచ్చి మాట్లాడడము, నేను తన టీమ్మేట్ అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్, అది కొంచెం అనవసరమైన ఆర్గ్యుమెంట్ లాగానే అనిపించింది.
అది యాక్చువల్ గా ఆమె భరణి గారు చెప్తుంది, కానీ ఈమె పర్సనల్ సేమ్ సేమ్ టైం ఈమె గేమ్ అయిపోయిన పర్సనల్ గా తీసుకుంటుంది తనుజ, ఈమె గేమ్ లో పర్సనల్ గా తీసుకుంటుంది దివ్య.
ఉమ్, అవును.
సో డిఫెండ్ చేయడానికి ఆయన, ఎందుకంటే భరణి గారితో ఏది గట్టి మాట్లాడినా ఏది మళ్ళీ ఆయన ఫస్ట్ కామ్ గానే ఉంటాడు, మొత్తం వింటాడు.
ఉమ్,
వినిన తర్వాత ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేయరు, మళ్ళీ పక్కన తీసుకెళ్ళి మెల్లి మాట్లాడతారు.
ఉమ్.
నాగార్జున సార్ లాస్ట్ టైం అన్నారు, మీరు సైలెంట్ అయిపోతున్నారు మీ ఆ, ఇప్పుడు అట్లుంటే మూవింగ్ ఫార్వర్డ్ కష్టం.
రేలంగి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు. అవును.
సో అదే విధంగా ఏమవుతుంది, ఇట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ ఈయన డిఫెండ్ చేసుకోలేకపోతున్నారని, మేము ఫేవరెట్ ప్లేయర్ అనుకోండి, అక్కడ ఫేవరెట్ కంటెస్టెంట్ ఏమో దివ్యకి, డిఫెండ్ చేసుకోనికి ఈమె గట్టిగా మాట్లాడుతుంది. అది ఏమవుతుందంటే తనుజకు మళ్ళా పర్సనల్ అటాక్ అయిపోతుంది, నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు అని. తను నువ్వు నా- ఆయన నా పార్ట్నర్ గేమ్ లో, సో నేను డిఫెండ్ చేస్తాను.
ఉమ్.
అది ఎట్లా అయిపోతుంది అంటే అనుకుంటా కొంచెం రఫ్ గా మాట్లాడుకుంటున్నారు, అక్కడ చాలా డౌన్ఫాల్ అయిపోతుంది.
సో ఇంకా టాపిక్స్ మరీ లాగ్ అవుతుంది, మనం లాగ్ కాకుండా చేద్దాం.
అవును అవును
సో సంజన గురించి ఆమె ఏడవడం గురించి మాట్లాడుకుంటే, గేమ్ లో మీరు ర్యాంక్ వైజ్ వచ్చిన వాళ్ళు భరణి అండ్ దివ్య వాళ్ళు, వాళ్ళకి వచ్చింది ఇప్పుడు ఎవరిని తీసేయాలి అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అయితే వీళ్ళు తీసేస్తే ది- శ్రీజ అండ్ సుమన్ శెట్టినైనా తీసేయాలి, లేదనంటే సంజన సుఫ్లోర్ అన్న తీసేయాలి.
ఉమ్. అవును అవును
కానీ వీళ్ళు నాకెందుకు అది కరెక్ట్ మూవ్ కాదనిపించింది బ్రో. ఎందుకంటే ఇప్పుడు బాగా ఆడిరు, బిగ్ బాస్ రూల్స్ ఫాలో చేసి ఆడిన వాళ్ళని చెప్పేసి బిగ్ బాస్ కూడా అప్రిషియేట్ చేసిండు.
అవును.
కానీ అక్కడ టాస్క్ లో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది వాళ్ళ ఒపీనియన్ చెప్పారు.
అవును.
ఎవరి గురించి? శ్రీజ అండ్ సుమన్ శెట్టి గురించి.
మ్మ్.
కానీ వీళ్ళు ఎక్కడో పాయింట్స్ వైజ్ ఎక్కడో ఉన్నారని చెప్పేసి వీళ్ళని తీసేయడం
అది అది కూడా నాకు నా- నా ప్రకారం అది ఒక స్ట్రాటజీ కావాలని చేశారు.
ఒక స్ట్రాటజీ.
అది కావాలని చేశారు.
వాళ్ళు అదే కావాలని చేశారని కూడా చెప్పారు కదా వాళ్ళు.
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు శ్రీజ అండ్ సుమన్ ఉన్నారు, వాళ్ళిద్దరిలో ఇద్దరు ఎఫర్ట్స్ పెడుతున్నారు, కానీ వాళ్ళు లాస్ట్ లో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వాళ్ళు ఫస్ట్ వచ్చినా కూడా వాళ్ళు అవుట్ ఆఫ్ that గేమే, వాళ్ళు అంత డిఫరెన్స్ ఉంది వాళ్ళకి. వీళ్ళు వచ్చే టాస్క్ ఈజీ టాస్క్ ఉంది, కొంచెం మెంటల్లీ అంత ఫిజికల్ ఎక్కువ లేకుండా కొంచెం బ్రెయిన్స్ యూజ్ చేసే టాస్క్ ఉంది. అది గెలిచారు అనుకో వీళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పేసి ఆ స్ట్రాటజీతో వీళ్ళని తీస్తే బెటర్ అని చెప్పేసి తీసేశారు.
ఉమ్.
దాంట్లో సంజన ఏడ్స్తుంది. సి ఆమె మేబీ ఫస్ట్ త్రీ వీక్స్ అంతా నాటీ థింగ్స్ చేసుకుంటా ఆ గుడ్డు టాపిక్స్ తో అట్లా చేశారు. కానీ ఈ వారం కొంచెం టాస్క్ పెట్టగానే కొంచెం ఆడుతుంది తను, ఆ, ఆమె ఎఫర్ట్స్ పెడుతుంది.
కొంచెం టాస్క్ వైజ్ మా ఆడింది.
మేబీ ఆమెకు ఫీలింగ్ వచ్చింది నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టినా అని, ఆ ఎఫర్ట్స్ పెట్టినప్పుడు నన్ను తీసేశారని చెప్పి ఫీల్ అయింది అది కామన్ అది
ఫీల్ అయింది. ఫీల్ అవ్వ ఫీల్ అవ్వడంలో తప్పు లేదు, కానీ గేమ్ ని గేమ్ లా చూడాలి, స్పోర్టివ్ స్పిరిట్ చూపించాలి.
అంతే. ఇది కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి వారాలు. ఇవి తను హౌస్ లో ఉంటుందంటే ఇంకా చాలా చాలా వస్తాయి ఇంకా
చాలా ఉన్నాయి. అయినా వీళ్ళు హౌస్ లో ఉండ హౌస్ లో ఉండాలా వద్దా అనేది డిసైడ్ చేయాలంటే వాళ్ళు కాదు కదా, ఆడియన్స్ ఆడియన్స్ డిసైడ్ చేయాలి.
ఆడియన్స్. అవును అవును
ఆడియన్స్ ప్రేక్షక దేవుళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు, మరి వాళ్ళని వదిలిపెట్టి వీళ్ళు తీసేస్తున్నారని చెప్పేసి ఏడుస్తా ఉన్నారు.
కరెక్టే.
సో నెక్స్ట్ రీతు ఏడవడం గురించి ఏమని చెప్తారు?
ఆమె సేఫ్ అయినా కూడా ఏడుస్తుంది కదా. నాగార్జున సార్ మీరు సేఫ్ అని చెప్పారు లాస్ట్ లో ఏడుస్తుంటే నాగార్జున సార్ రియాక్షన్ చూడాలి. అది ఏంటి ఎందుకు ఏడుచుకుంటారా అంటే అది ఆనంద బాష్పాలా లేకపోతే ఏందో అంటే నేను నాకు టెన్షన్ ఉంది అని చెప్పి, అంటే ఆమె చైల్డిష్ గా యాక్ట్ చేయడానికి చూస్తుంది కానీ ఆ యాక్టింగ్ రియాలిటీలో కనిపిస్తలేదు. మొన్న మ్యాచ్ వాళ్ళ ఓడిపోతే కూడా డల్గా కూర్చోవచ్చు, మామూలుగా ఏడవచ్చు, మరి ఆ యాక్టింగ్ నాకు చేయడానికి రాదు కానీ వాళ్ళు యాక్ట్ చేస్తుంది ఆమె ఏడుపు.
అండ్ బ్రో చూసుకుంటే ఇమాన్యుల్ ఒక టాస్క్ అంటే టాస్క్ కాదు, టాస్క్ లో భాగంగానే కాదు ఇది, వాళ్ళు ఒక టీమ్స్ వైజ్ వాళ్ళ ర్యాంకులు వచ్చిన తర్వాత ఒకటి చేసిండు, ఒకటి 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 రెండు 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 అనుకుంటా భలే వచ్చినాయి బ్రో.
Entertainer entertainer is an entertainer.
ఆ హౌస్ లో ఎంటర్టైనర్ అంటే ఎంటర్టైనర్ అవార్డు అయినా ఏదైనా కూడా ఇమ్ముకి ఇవ్వచ్చు బ్రో,
అట్లెందుకు బ్రో, ఇదే కంటిన్యూ చేసిన అనుకోండి Emmanuel top three top త్రీలో ఉంటారు ఆయన,
number one position. ఆ ఒకటి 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 కూడా ఆ ఒకటో చేసుకొని రావచ్చు మరి.
టాప్ త్రీలో ఉంటారు ఆయన.
ఖచ్చితంగా
గేమ్ వైజ్ ఆడతాడు, సొంత క్లోజ్ ఉన్న వాళ్ళ మమ్మీ మమ్మీ అన్న తప్పున్నా కూడా చెప్తాడు, ఐడియాస్ ఇస్తాడు, ఇట్లా కాదు అట్లా కాదు అంటాడు, అండ్ ఎంటర్టైన్ చేస్తాడు.
తప్పున్నా చెప్తాడు,
ఎవరు బాధపడినా కొంచెం మాట్లాడతాడు.
కంట్రోల్ చేస్తాడు.
ఎవరన్నా గేమ్ వైజ్ ఏమైనా రిటర్న్ అటాక్ చేస్తాడో డిఫెండ్ చేసుకుంటాడు.
డిఫెండ్
డిఫెండ్ చేసుకున్న తర్వాత ఎంత హార్ష్ అయినా మళ్ళీ తర్వాత నెక్స్ట్ పోయి కూర్చొని మాట్లాడుకుంటాడు.
మళ్ళీ వాళ్ళతో మాట్లాడతాడు.
అది అది యాక్చువల్ గేమర్.
యాక్చువల్గా బిగ్ బాస్ లో ఉండాల్సింది కూడా అట్లనే.
అట్లనే ఉండాలి అందరు. ప్రతిదానికి ఓవర్ రియాక్ట్, ఏడుపు, I mean మేబీ ఎమోషన్స్, వాళ్ళు రియల్ లైఫ్ లో ఎమోషన్స్ వాళ్ళు బయట అట్లా ఉంటారేమో.
over react అయ్యి ఇప్పుడు అది వాళ్ళ ఎమోషనల్ అయ్యి ఉండొచ్చు అట్లా.
సో ఇక్కడ ఉండి కూడా అదే ఎమోషన్స్ బయటకు వస్తుంది. బట్ కొంచెం కంట్రోల్ ఉంటే ఆడియన్స్ కి ఇంట్రెస్టింగ్ ఉంటది.
అవును. ఓకే బ్రో, ఈ వీక్ మొత్తం ఆడిందంతా ఇక టాస్క్ల గురించి ఆడారు కాబట్టి టాస్క్ల మనం దాని గురించి మాట్లాడుకున్నాం ఎంతో కొంత. సో నెక్స్ట్ ఈ వీక్ కెప్టెన్ కళ్యాణ్ అయ్యిండు.
అవును,
సో బాగా ఆడిండు, కెప్టెన్ అయ్యిండు.
బాగా ఆడిండు, ఎఫర్ట్స్ పెట్టిండు. పార్ట్నర్ కొంచెం ఎమోషనల్ గా బ్రేక్ అయినా కూడా నచ్చ చెప్పి స్ట్రాటజీ యూజ్ చేసి గెలిచిండు. It's real excellent work. Finally is captain. But elimination ఏమనుకుంటున్నారు?
ఇద్దరు ఎలిమినేట్ అవుతారని డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అని.
ఇప్పుడు సింగిల్ అంటే నేను ఒక డబుల్ ఎలిమినేషన్ అంటే నాకు ఇద్దరు మైండ్ నడుస్తుంది కానీ
డబుల్ గా అంటే డబుల్ గా బయటికి పంపించేద్దాం అంటారా?
అనుకుంటున్నా. బట్ చూద్దాం ఏమవుతుందో.
అంటే ఎవరైనా పేరును పంపిద్దాం అనుకుంటున్నారా ఏంటి?
నాకు ఎందుకు ఎవ్రీ టైం మనము ఎలిమినేషన్ ఎవరు పోతారని మన పేర్లు తీస్తున్నాం, కానీ ఈసారి పేర్లు తీయొద్దు అని అనుకుంటున్నాను నేను.
నేను కూడా అదే అవును.
ఎందుకంటే డబుల్ ఎలిమినేషన్ కాబట్టి.
డబుల్ ఎలిమినేషన్ కాబట్టి ఏదైనా పంపిస్తే డబుల్ గా పంపిద్దామని
డబుల్ ఎలిమినేషన్ అండ్ ఇంకోటి సిక్స్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ అక్కడ వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
ఆల్రెడీ వాళ్ళు రెడీగా ఉన్నారు అక్కడ. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి, డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు.
అవును.
అది నేనేమనుకుంటున్నాను, మీరు కూడా అదే అనుకుంటున్నాను అనుకుంటున్నాను నేను. వాళ్ళిద్దరు పోతారా లేదా సింగిల్ ఉంటారా, ఇంకెవరు ఇద్దరు పోతారా?
సో నెక్స్ట్ మండే మాత్రం టెన్ ప్లస్ సిక్స్ సిక్స్టీన్ అవుతారేమో.
మళ్ళీ సిక్స్టీన్ అంటే షో స్టార్ట్ ఫస్ట్ వీక్ లో షో షో స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని మెంబర్స్ ఉంటారో అన్ని మెంబర్స్ మళ్ళా మళ్ళీ సిక్స్టీన్కి వస్తారా అని అనుకుంటున్నాను.
మళ్ళీ మండే నుంచి మళ్ళీ సిక్స్టీన్ మెంబర్స్ అవుతారు.
Let's hope.
Okay, ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అని చెప్పి మేమైతే అనుకుంటున్నాం. సో డబుల్ ఎలిమినేషన్ ఇద్దరు పేర్లు అయితే ఆ పేరు గురించి మనం మాట్లాడవద్దు. సో ఎవరు పోతారని చెప్పేసి ఒకవేళ మీరు గెస్ చేస్తే దాని కింద కామెంట్లు చేయండి, వీడియో కింద కామెంట్లు చేయండి, మేము కూడా చూస్తాం. ఇదండి ఈ వారం జరిగిన ఎపిసోడ్ల మీద మేము ఇచ్చిన రివ్యూ. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then.
Signing off.